చాలామంది అయితే ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనమాట. ఏంటంటే ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేసినా సరే జస్ట్ వన్ కే కూడా దాటవన్నమాట. మనం ఏ టైంకి అప్లోడ్ చేసినా సరే, ఎంత మంచిగా రెడీ అయ్యే షార్ట్స్ అప్లోడ్ చేసినా సరే, మన షార్ట్స్లో ఎంత మ్యాటర్ ఉన్నా సరే, in all type of channels అండి. జస్ట్ ఆ ఆ ఛానల్ ఈ ఛానల్ అని కాదు, ఏ ఛానల్ అయినా పర్వాలేదు. ఈ వీడియో అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్ని గానం షార్ట్స్ అప్లోడ్ చేసినా సరే జస్ట్ ఏంటంటే వన్ కే కూడా దాటో, అది కూడా ఒకవేళ దాటినా వన్ కే నుంచి త్రీ కే లోపలనే వస్తాయి అన్నమాట. చాలామందికి అయితే మిలియన్స్ మిలియన్స్లలో ల్యాక్స్లలో అయితే వ్యూస్ అయితే వస్తుంటాయి. మనకు వ్యూసే జస్ట్ వన్ కే వస్తుంది అనమాట. దీనివల్ల మన ఛానల్ అయితే పెద్ద గ్రోత్ అయితే ఉండదన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఎందుకు వస్తాయి ఏంటనేటివి ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ వీడియో థీమ్ ఏంటంటే మన ఛానల్స్ మన ఛానల్స్కి వ్యూస్ ఎక్కువ పెరగకపోవడం, మన ఛానల్స్కి వ్యూస్ ఎక్కువ పెరగకుండా టెన్ హండ్రెడ్ లోపలనే ఉండడం, జస్ట్ వన్ కే కూడా దాటని యూట్యూబ్ ఛానల్స్ మరి ఎన్నో ఉన్నాయి. ఆ యూట్యూబ్ ఛానల్స్ అన్నిటికీ హెల్ప్ చేయడానికి చిన్న చిన్న settings అండి. ఈ చిన్న చిన్న settings on చేసుకుంటే మీ ఛానల్ అయితే ఖచ్చితంగా వ్యూస్ అయితే కేలలో అయితే పోతుంది, ల్యాక్స్లలో మిలియన్స్లలో పోతాయని అయితే చెప్పలేను, కేలలో అయితే ఖచ్చితంగా పోతుంది. చిన్న చిన్న settings అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెకండ్ పాయింట్ ఏంటంటే మన ఛానల్స్ని చాలా వరకు రిమిక్స్లలో యూజ్ చేసుకుంటారు. అట్లా రిమిక్స్లలో యూజ్ చేసుకోకుండా మనమే settings అనేటివి ఆఫ్ చేసి పెట్టుకుంటే ఎవరైతే ఎవరైతే మన ఛానల్ని రిమిక్స్లలో యూజ్ చేసుకోరు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కామెంట్స్ వస్తుంటాయి, బ్యాడ్ కామెంట్స్. ఆ బ్యాడ్ కామెంట్స్ మనం డిలీట్ చేస్తే మన ఛానల్ అయితే మన ఛానల్ పైన ఇంపాక్ట్ పడుతుంది, మన ఛానల్ గ్రోత్ అనేది ఉండదు. దానివల్ల అయితే మన ఛానలే అసలుకి ఆగిపోతుంది అనమాట. అలా అట్లనే బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా వరకు అయితే చాలామందికి తెలియదు అనమాట ఎట్లా ఆఫ్ చేసుకోవాలనేది. నేనైతే సింపుల్గా చూపిస్తాను, మీరైతే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరగడం. సబ్స్క్రైబర్స్ పెరగడానికి కూడా రెండు మూడు చిన్న చిన్న settings అయితే ఉంటాయి. ఈ చిన్న చిన్న settings అయితే మీరు యూజ్ చేసుకొని మీ ఛానల్ అయితే గ్రోత్ అయితే చేసుకోవచ్చు అండి. ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. Hi hello welcome back to Radhika Ponnakanti channel. Radhika Ponnakanti ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. Thank you అండి, thank you so much. First of all ఏంటంటే ఛానల్స్లలో గ్రోత్ అయితే చాలా తక్కువగా ఉంటుందండి. మనం పెట్టేటివి డైలీ షార్ట్స్ అనమాట. ఆ షార్ట్స్ కూడా ఎక్కువ రీచ్ ఉండకపోతే మన ఛానల్ గ్రోత్ అనేది ఎట్లయితుంది? అందుకనే షార్ట్స్ అయితే రీచ్ ఉండాలంటే ఒక చిన్న చిన్న settings అయితే ఉంటాయండి. ఈ చిన్న settings అయితే మీరైతే ఆన్ చేసుకుంటే ఖచ్చితంగా ఛానల్ అయితే గ్రోత్ ఉంటుంది, వ్యూస్ అయితే కేలలో పోతాయండి, నాది గ్యారంటీ.
లేట్ చేయకుండా settings ఏంటి, ఆ settings ఎన్ని, నిజానికి చెప్పాలంటే ఈ settings on చేసిన వన్ అవర్ తర్వాత అసలుకి మీ ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కేలలో అయితే ఛానల్ అయితే పోతుంది. నేను ల్యాక్స్లలో మిలియన్స్లలో అయితే పోతుందని అయితే చెప్పలేదండి. ఛానల్ ఫాస్ట్గా గ్రోత్ ఉండాలి, మీ షార్ట్స్ అయితే వైరల్ కావాలంటే ఈ చిన్న చిన్న settings అయితే ఖచ్చితంగా ఆన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వ్యూస్ ఎక్కువగా రావాలంటే నేను చెప్పిన ఈ settings ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వ్యూస్ అనమాట. వ్యూస్ రావాలంటే నేను చెప్పిన చిన్న చిన్న settings అయితే మీరైతే ఆన్ చేసుకోవాల్సి వస్తుంది. జస్ట్ ఈ settings అన్ని యూట్యూబ్ యూట్యూబ్లోనే అసలుకి అప్లోడ్ మనం అడ్జస్ట్ చేసుకొని మనము settings అనేవి యూట్యూబ్లోనే చేసుకుంటే సరిపోతుంది మన ఛానల్లో, ఓకేనా. పెద్ద పెద్ద settings అయితే ఏముండవు, చిన్న చిన్న settings పెద్ద పెద్ద మార్పులు అన్నమాట. చూడండి ఈ settings views ఎక్కువ రావడానికి అయితే ఈ సెట్టింగ్ అయితే బాగా యూజ్ అవుతుంది.
చూడండి, ఇప్పుడైతే అయితే settings అయితే చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే యూట్యూబ్లోకి పోవాలి. యూట్యూబ్లోకి మన ఛానల్ అయితే ఆన్ చేయాలండి. ఫస్ట్ ఆల్రెడీ నా ఛానల్ అయితే ఆన్ చేసి ఉందన్నమాట. చూడండి, లాస్ట్కి ఉంటుంది కదా యూ అని, మన ఛానల్ దగ్గరికి పోవాలి. నేను ఆల్రెడీ ఇంకో వీడియో అయితే నేను మీకోసం అని ఒక వీడియో అయితే తీసిన అనమాట. ఇంకో ఇదే అనమాట
పొట్టి పొట్టంటూ పిలిచినాడే, పొట్టు పొట్టుగా నచ్చినాడే.
ఈ వీడియో చూడండి. నేనైతే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నా. మనకైతే వ్యూస్ ఎక్కువ రావడానికి కోసం అనమాట. పైన అయితే thumbnail అని క్యాప్షన్ అని ఉంటుంది కదా, అక్కడైతే మనకు నచ్చింది పెట్టుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నేనైతే పబ్లిక్లో పెట్టుకోవాలి వీడియోని. చాలా వరకు పబ్లిక్లో పెట్టుకుంటేనే వ్యూస్ అనేది వస్తుంది. ప్రైవేట్లో మాత్రం ఎవ్వరు మాత్రం పెట్టుకోవద్దు. చాలామంది అన్లిస్ట్లో పెట్టి అప్లోడ్ చేస్తారండి, అవి ఏవి అవసరం లేవండి. ఇవన్నీ చిన్న చిన్నవి అనమాట. ఇది ఒక్కటి పాటించిన వ్యూస్ అనేది ఆటోమేటిక్గా వస్తాయి. చాలామంది నేను యూట్యూబ్లో ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన కొత్తలో ఫస్ట్ నేను ప్రైవేట్లోనే పెడుతున్నానండి, చాలామంది మాటలు విని. ఎందుకంటే మన వీడియోస్కి ఫస్ట్ తక్కువ రీచ్ ఉండాలి, ఫస్ట్ పబ్లిక్లో పెట్టి అప్లోడ్ చేయాలని చెప్తుండే. అవన్నీ ఫేక్ అండి. పబ్లిక్లో పెట్టి అప్లోడ్ చేయాలి. ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన చూడండి.
చాలామందికి అయితే నేను నేను ఈ వీడియో పెడుతున్నా కదా, చాలా డౌట్స్ ఉంటుంది. నిజంగా మనం ఈ settings on చేసుకుంటే మన ఛానల్ అయితే కేలలో ఉంటుందా, అస్సలు హండ్రెడ్లలో ఉండదా అని చాలా వరకు అయితే డౌట్ ఉంటుంది. అవునండి, ఖచ్చితంగా కేలలో పోతుంది. మీరు ఎన్ని షార్ట్స్ పెడితే అన్ని షార్ట్స్ జస్ట్ వన్ కే అయినా సరే దాటుతాయి. నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఇంకా నమ్మకం లేకపోతే స్క్రీన్ పైన నా ఛానల్ నేమ్ ఇస్తాను, దాంట్లో వెళ్ళి విజిట్ అవ్వండి. మీకే ఒక ఒక దాన్ని ఏమంటారు, ఒక గ్రిప్ అనేది వస్తుందన్నమాట, ఓకేనా. RADHIKA PONNAKANTI ఛానల్లోకి వెళ్ళి మీరైతే చూడండి. నా షార్ట్స్ అయితే మ్యాక్సిమం వన్ కే పైన ఉంటాయి, తక్కువ మాత్రం ఉండవండి. మీకు ఇంతవరకు డౌట్స్ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే విజిట్ చేయండి.
ఇదనమాట. వ్యూస్ ఎక్కువ పెరగాలంటే ఈ చిన్న చిన్న settings అయితే మనమైతే ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సబ్స్క్రైబర్స్ పెరగాలంటే ఏం చేయాలి? ఈ సబ్స్క్రైబర్స్ పెరగాలంటే నార్మల్గా అయితే చిన్న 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 settings అయితే ఉంటాయండి. సబ్స్క్రైబర్స్ పెరగాలంటే నార్మల్గా ఏంటంటే మనం ఫస్ట్ మనం షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడే మనం టైటిల్ ఇస్తాం కదా, టైటిల్ అనేది దానికి సంబంధించి ఇవ్వాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఇప్పుడు ఒక సాంగ్ తీసిన, ఫోక్ సాంగ్ ఫోక్ సాంగ్ ఆ తర్వాత సాంగ్ అని ఇట్లా టైటిల్స్ అయితే మనం సపరేట్గా ఇవ్వాల్సి వస్తుంది. దానివల్ల అయితే మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. Next of all first of all next అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అంటే మన ఫస్ట్ మన ఛానల్ని చూసుకోవాలి. మన ఛానల్లో ఎప్పుడు ఎప్పుడైతే గ్రోత్ ఉంటుంది, చాలామందికి అయితే మార్నింగ్ పూట ఎక్కువ గ్రోత్ ఉంటుంది, మార్నింగ్ పూట ఎక్కువ వ్యూస్ వస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ టైంలో కొంతమందికి చాలా వరకు అయితే వ్యూస్ వస్తుంటాయి. మనకు మార్నింగ్ టైంలో ఎక్కువ వస్తాయి ఆ వ్యూస్, లేక ఈవినింగ్ టైంలో ఎక్కువ వస్తాయి ఆ వ్యూస్ అనేటివి మనమైతే చూసుకోవాలండి. మనకు పర్టికులర్గా ఏ టైంలో అయితే వ్యూస్ ఎక్కువ వస్తుంటాయి, మనకు రీచ్ అనేది ఎక్కువ ఏ టైంలో వస్తుంటాయి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇలాంటి టైమింగ్స్ అయితే మీకైతే ఏం తెలియకపోతే ఒక పని చేయండి. ఏంటంటే morning six o'clock six ఓ క్లాక్కి ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఓ క్లాక్కి ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. తర్వాత త్రీ ఓ క్లాక్కి ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. సిక్స్ ఓ క్లాక్కి ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు ఏ టైమింగ్స్లో పెడుతుంటే షార్ట్స్కి ఎక్కువ రీచ్ అనేది వస్తుంది. మీ షార్ట్స్కి అంటే మీకు ఓవరాల్గా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈరోజు మొత్తం షార్ట్స్ అప్లోడ్ చేసి నెక్స్ట్ డే చూసుకోండి, మీకు ఏ షార్ట్స్కి అయితే ఎక్కువ వ్యూస్ వస్తాయో పర్టికులర్గా ఈ టైంలో అప్లో అప్లోడ్ చేసి అయితే వ్యూస్ అయితే వస్తాయని మనం తెలుసుకోవచ్చు. నిజానికి మనం ఒక్కసారి షార్ట్స్ అప్లోడ్ చేసే వ్యూస్ వస్తుంటే మనమైతే ఎంత అంటే ఏ షార్ట్ పెట్టినా సరే మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తారండి. మనము ఏ టైమింగ్స్ అనేవి పర్టికులర్గా చూసుకొని మనమైతే షార్ట్స్ అయితే అప్లోడ్ చేయాలి. దానివల్ల ఏంటంటే మనకి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఆటోమేటిక్గా వస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనం ఇట్లా డైలీ మనకు ఆ టైంలో పర్టికులర్గా ఆ టైంలో మనకి వ్యూస్ వస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారంటే అదే టైంలో అప్లోడ్ చేయాలి. దీనివల్ల ఏంటంటే మనం ఒక టైమింగ్స్ అనేవి వాళ్ళకి సెట్ చేసినట్టు సెట్ చేస్తాం అనమాట. అంటే మనం ఏ టైంలో వీడియో పెడతామో ఆ టైం కోసం మన వ్యూ మన సబ్స్క్రైబర్స్ మన వ్యూస్ అయితే ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. మనం అట్లా అలవాటు చేయడం వల్ల వాళ్ళైతే అదే టైంలో చూడడం జరుగుతుంది. ఇక పోతే లాస్ట్ అండ్ ఫైనల్ అంటే ఏంటంటే కామెంట్స్ అనమాట. ఈ కామెంట్స్ అయితే పెద్ద ఒక యుద్ధం అనమాట. ఎందుకంటే నేనైతే చాలా వరకు అయితే ఫేస్ చేసిన. మీకు కావాలంటే స్క్రీన్ పైన కూడా ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం షార్ట్స్ అప్లోడ్ చేస్తాం. మనం షార్ట్స్ అప్లోడ్ చేసి మనం ఒక సాంగ్ పైన లేకపోతే ఒక కామెంట్ పైన ఒక చిన్న స్క్రిప్ట్ పైన మనమైతే షార్ట్స్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తాం కదా. తర్వాత ఏం ఏమవుతుందంటే రిమిక్స్ ఇప్పుడు వచ్చింది. రిమిక్స్ కొత్త ఒక అప్డేట్ వర్షన్ కదా రిమిక్స్. ఆ రిమిక్స్ వల్ల ఏంటంటే మన ఛానల్ మనం పెట్టిన వీడియోస్ పక్క వాళ్ళు తీసుకొని పెట్టుకుంటున్నారు అనమాట. రిమిక్స్ అనే ఆప్షన్తో ఈజీగా remix, cut play, screen cut, next వచ్చేసి గ్రీన్ స్క్రీన్ అని చాలా వరకు చాలామందికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెడుతుంటారు. దీనివల్ల యూజ్ ఏంటంటే వాళ్ళకైతే ఏం ఇంపాక్ట్ కాదు, కాకపోతే వ్యూస్ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతాయి. కానీ అలాంటి ఛానల్స్ అయితే మానిటైజేషన్ అయితే కాదండి. మీరు నా సబ్స్క్రైబర్స్లో కూడా చాలా వరకు అయితే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళే ప్రతి ఒక్కరు నన్ను ఫాలో అవుతున్నారు. నేను మీకోసమనే చెప్తున్నా, అలాంటివి అయితే మీరైతే పెట్టకండి. నావని కాదు వేరే వాళ్ళవి కూడా పెట్టకండి. ఎందుకంటే అలాంటివి పెట్టడం వల్ల ఏమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఛానల్ మానిటైజేషన్ కాదు, వస్తే మీ ఛానల్కి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఖచ్చితంగా వస్తారు. దానివల్ల అయితే మీకు అయితే ఎలాంటి యూజ్ ఉండదు కదా ఛానల్ మానిటైజేషన్ కా కాకపోకుండా ఉండడం అంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసేది ఏంటంటే అలాంటి పక్కల రిమిక్స్ పెడుతుంటారు కదా, మీ ఛానల్ పైన ఇంపాక్ట్ పడుతుంది అనమాట. నావే కాదు ప్రతి ఒక్కరివి రిమిక్స్ అనే ఆప్షన్తో పెడుతుంటారు. నెక్స్ట్ వచ్చేసి కామెంట్స్ అయితే పిచ్చి పిచ్చి కామెంట్స్ వస్తాయి. ఆ కామెంట్ బాక్స్ని ఆఫ్ చేసుకోవడం చాలా వరకు చాలామందికి తెలియదు. ఎందుకంటే మనకు బ్యాడ్ కామెంట్స్ వస్తే ఏమవుతుందంటే ఆ కామెంట్ని చూసి నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా ఇంకో కామెంట్ చేస్తారనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మన ఛానల్ చాలా ఒకరిని చూసి ఒకరు ఒకరిని చూసి ఒకరు కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే మన ఛానల్కి మొత్తం బ్యాడ్ కామెంట్స్ రావడము, కామెంట్స్ ఊరికే డిలీట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంగ్రేడ్ అవ్వడము, దానివల్ల ఇట్లా జరుగుతుంది అన్నమాట. అందుకనే సింపుల్గా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, పర్టికులర్గా ఏమిటంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి కదా, ఆ బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు మీరు ఆ కామెంట్స్ని రిమూవ్ చేసే కంటే బ్యాడ్ కామెంట్స్ రాకుండా కామెంట్ బాక్స్ని ఆఫ్ చేసే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని కామెంట్స్ని అయితే డిలీట్ చేశారు కదా, దానివల్ల అయితే చాలా తలకాయ నొప్పి ఉంటుంది అన్నమాట. చాలా గ్రోత్ ఉండదు, అక్కడే అయిపోతుంది ఉంటుంది. ఆ ఛానల్కి వచ్చిన వ్యూస్ కానీ వ్యూస్ అయితే మ్యాక్సిమం తగ్గిపోవు, చూసిన వాళ్ళు మళ్ళీ వెనకకి చూసుకోవడం ఉండదు, ఓకేనా. వ్యూస్ తగ్గవు, సబ్స్క్రైబర్స్ తగ్గుతారు. మన ఛానల్ గ్రోత్ ఉంటుంది కదా, అంటే మన వీడియో పది మందికి షేర్ కావాల్సింది ఇంకా షేర్ కాదనమాట, అక్కడే ఆగిపోతుంటుంది మనం కామెంట్స్ డిలీట్ చేయడం వల్ల. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి, చూసుకొని మన కామెంట్స్ బాక్స్ని కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళైతే కామెంట్స్ బాక్స్ని ఆఫ్ చేయడమే సేఫ్. ఎందుకంటే మళ్ళీ కామెంట్స్ వచ్చి పిచ్చి పిచ్చి కామెంట్స్ వచ్చినాక మన ఛానల్ మళ్ళీ కామెంట్స్ని డిలీట్ చేయడం ఆ పెద్ద తలకాయ నొప్పి. మళ్ళీ ఛానల్స్ చూసుకొని అవన్నీ చేసుకొని కామెంట్స్ని అయితే మనమైతే డిలీట్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మన ఛానల్ పైన ఇంపాక్ట్ పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. అందుకనే డైరెక్ట్ ఆ కామెంట్స్ బాక్స్ ఆఫ్ చేస్తే ఏ తలకాయ నొప్పి ఉండదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రిమిక్స్ అనమాట. ఇప్పుడు నా ఛానల్స్ కింద మీ మీకు ఎవరికైనా సరే డౌట్ ఉంటే చూడండి, మీ మీ వీడియోస్ని కానీ మీ షార్ట్స్ని కానీ ఎవ్వరు గ్రీన్ స్క్రీన్ ఉపయోగించి కానీ రిమిక్స్ ఉపయోగించి కానీ వాళ్ళ ఛానల్లో పెట్టుకోకుండా చేసుకోవచ్చు అండి. ఈ చిన్న settings వల్ల చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న settings అయితే మీరైతే సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఎవ్వరు మీ ఛానల్ని ఇంకా వాళ్ళ ఛానల్లో ఎప్పుడు యూజ్ చేయరు, చేయలేరు కూడా. ఎందుకంటే అంత మంచి settings అనమాట. నేనైతే చాలా వరకు మీకు ఓపిక ఉండాలి కానీ షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు ఇవన్నీ settings on చేసి పెట్టుకుంటే, ఆన్ చేసి కొన్ని ఆఫ్ చేసి కొన్ని పెట్టుకుంటే మీ ఛానల్ ఎవ్వరైతే రిమిక్స్ చేయలేరు, చేయరు కూడా. ఆ చిన్న చిన్న settings ఏంటంటే అయితే నేనైతే చూపిస్తాను. ప్రతి ఒక్కరైతే ఆ settings అయితే మీరైతే యూజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, మన వీడియో అయితే ఇదన్నమాట. ఇంతవరకు మీకైతే యూజ్ అవుతుంది, యూజ్ అవుతలేదు, వర్క్ అవుతుంది నాకైతే మళ్ళీ తర్వాత వచ్చి కామెంట్ అయితే చేయండి. లైక్ సబ్స్క్రైబర్స్తో పాటు కామెంట్ కూడా చేయండి. దాంతోపాటు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. మీకు ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే మీకైతే హెల్ప్ చేయడానికి నేనైతే ముందుంటాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి, thank you so much. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే ఎవరెవరైతే చూసారో ప్రతి ఒక్కరైతే వాళ్ళ నేమ్ అయితే మెన్షన్ చేయండి. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టయితే నేను కూడా ప్రతి ఒక్క షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ ప్రతి ఒక్కరికైతే నేనైతే చెప్తాను, ఓకేనా? ఎందుకంటే చిన్న చిన్న ఛానల్స్ కదా, ఎంత కష్టపడి ఛానల్స్ తీసుంటారో నాకు అర్థమవుతుంది. ఒక్కొక్క సబ్స్క్రైబర్స్ పెరగడానికి చాలా కష్టపడాలి. ఇంతగా మిమ్మల్ని మీరైతే నన్ను ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికైతే పేరు పేరున thank you అండి, thank you so much అండి. ఎనీవే వీడియో ఎట్లా అనిపించింది మీకైతే, వ్యూస్ అవుతుందా యూస్ అవుతలేదా ప్రతి ఒక్కరైతే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం తీస్తానండి. ఓకే అండి, బాయ్ బాయ్.